మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ Gundae Ninda gudi gantalu. ఈ సీరియల్లో ప్రస్తుతం పెళ్లి ఎపిసోడ్ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గానే సంజయ్ అనే విలన్ ఎంట్రీ ఇచ్చారు. ఇక సంజయ్ క్యారెక్టర్ అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. ఈ వీడియోలో సంజయ్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ సీరియల్లో సంజయ్గా నటిస్తూ మనల్ని మెప్పిస్తున్న యాక్టర్ అసలు పేరు భానుప్రకాష్. చిన్నప్పటి నుంచే యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్. తన స్టడీస్ కంప్లీట్ కాగానే ఫిల్మ్ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టేశారు. యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి Gemini music, Gemini comedy, Maa music, E T V plus వంటి ఛానల్స్లో యాంకర్గా వ్యవహరించారు. అలాగే పలు షోస్కి, ఈవెంట్స్కి ఆయన యాంకర్గా వ్యవహరించినట్టు తెలుస్తోంది. ఆ తర్వాత ఆయన ఓకే బంగారం వంటి షార్ట్ ఫిల్మ్స్తో పాటు పలు వెబ్ సిరీస్లో కూడా నటించినట్టు తెలుస్తోంది. ఇక రియల్ లైఫ్లో భానుప్రకాష్ గారికి వివాహం జరిగింది. ఆయన భార్య పేరు విజయలక్ష్మి. ఆమె కూడా యాంకరే. వీరిద్దరూ కలిసి పలు షోస్కి యాంకరింగ్ కూడా చేసినట్టు తెలుస్తోంది. వీరికి ఒక పాప ఉంది. పాప పేరు వేదాంశి. ఇక ఈయన నువ్వుంటే నా జతగా అనే సీరియల్లో కూడా నటించారు. Gundae Ninda gudi gantalu సీరియల్తో మొదటిసారి విలన్గా నటిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఇక భానుప్రకాష్ గారి భార్య అయిన విజయ గారు సిస్టర్ అలాగే బావగారు కూడా సినీ ఫీల్డ్లోనే ఉన్నారు. వారెవరో కాదు, గంగతో రాంబాబు వంటి హిట్ సీరియల్లో నటించి ప్రస్తుతం మనల్ని అలరిస్తున్న రితేష్ గారు ఆయన భార్య ప్రియాగా తెలుస్తుంది. ఇక భానుప్రకాష్ గారి భార్య విజయ గారు తమకు సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటారు. మరి సంజుగా భానుప్రకాష్ గారి యాక్టింగ్ Gundae Ninda gudi gantalu సీరియల్లో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి.